హైదరాబాద్లో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఈ డ్రీమ్ ఉంటుంది. ఫ్యామిలీతో గ్రీనరీలో హెల్తీ ఎన్విరాన్మెంట్లో స్పెండ్ చేయాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒకప్పుడు అండి ల్యాండ్ పర్చేజ్ చేయటం అంటే ఏకర్స్లో పర్చేజ్ చేయటం. స్లోగా ఏమైపోయింది, hundred square yards, two hundred square yards వచ్చేసింది. ఇప్పుడు ఎస్ఎఫ్టీకి వస్తూ ఉంది. కొంతమంది ఏం చెప్తారంటే అసలు ఫామ్ ల్యాండ్సే ఇల్లీగల్ అని. ఫామ్ ల్యాండ్స్ ఇల్లీగల్ అయితే గవర్నమెంట్ ఎలా రిజిస్టర్ చేస్తూ ఉంది? సో ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే square yard maybe around six thousand నుంచి టెన్ థౌజండ్ వరకు, డిపెండ్స్ ఆన్ లొకేషన్. ఈ బడ్జెట్లో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్రాపర్లీ డెవలప్డ్ ఫామ్ ల్యాండ్స్. మీరు వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేసుకోవటానికి అనుకూలంగా ఉండే ఫామ్ ల్యాండ్స్, లేకపోతే వీకెండ్ హోమ్ వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసి ఉంటారు. ఇన్వెస్ట్ చేయకపోతే సంథింగ్ we are missing. నేను ఇదే చెప్తున్నాను. యా అండి, this is Ravi Prakash, real estate expert from Hyderabad అండి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అండి. చాలామంది ఇష్టపడే ఇన్వెస్ట్మెంట్, బట్ ఆ ఇన్వెస్ట్మెంట్ చేయటానికి చాలామంది భయపడతా ఉంటారు. Because proper kind of land పార్సల్ని identify చేయలేక. అదే farm lands, farm projects, weekend homes. ప్రతి ఒక్కరికి కూడా హైదరాబాద్లో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఈ డ్రీమ్ ఉంటుంది, ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలి, మాకు ఒక గ్రీన్ బెల్ట్ ల్యాండ్ ల్యాండ్ ఉండాలి, వీకెండ్స్ ఫ్యామిలీస్తో వెళ్ళి స్పెండ్ చేయాలి అనేది ప్రతి హైదరాబాదీకి ఉంటుంది. Why? Because హైదరాబాద్లో traffic conditions, high density of population, ఈ అర్బన్ లైఫ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో వీకెండ్స్, మంత్లీ వన్స్ కొంచెం రిఫ్రెష్ అవ్వాలి, అవుట్స్కట్స్కి మూవ్ అవ్వాలి, లో డెన్సిటీ ఉండే పాపులేషన్ ఉండే ప్రాంతంలో ప్రైవసీలో ఫ్యామిలీతో గ్రీనరీలో హెల్తీ ఎన్విరాన్మెంట్లో స్పెండ్ చేయాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ రైట్ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్ని ఐడెంటిఫై చేయలేకపోతా ఉన్నారు. అట్లా అని చెప్పి రైట్ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్స్ లేవా? డెఫినెట్గా ఉన్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో అలా అని చెప్పి ఓఆర్ఆర్ నుంచో లేకపోతే సిటీ నుంచో eighty kilometres, ninety kilometres, hundred kilometres travel చేసి ఫామ్ ల్యాండ్స్ ఎక్వైర్ చేయొచ్చా? ఎస్, చేసేవాళ్ళు చేస్తున్నారు. బట్ అందరికీ అంత దూరం ట్రావెల్ చేసే అంత ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అంత దూరం ట్రావెల్ చేస్తే ల్యాండ్ ప్రైస్ కూడా పెరగటానికి చాలా కాలం పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతకాలం వెయిట్ చేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. సో ఏం చేయాలి? సిటీకి నియర్ ఓఆర్ఆర్ ఎగ్జిట్కి థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, ఈవెన్ ఓఆర్ఆర్ ఎగ్జిట్స్కి టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో కూడా మంచి ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. బట్ అవి మార్కెట్లో అంతగా స్ప్రెడ్ కాలేదు. ముంబై హైవేలో తీసుకుంటే మీకు ఇంద్రేశం నియర్, అంటే ఓఆర్ఆర్కి చాలా నియర్గా కొన్ని ఫామ్ ల్యాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మంచిగా డెవలప్ చేసిన ఫామ్ ల్యాండ్స్. అలాగే ఐఐటి కంది ప్రాంతంలో హైవేకి చాలా నియర్గా కొన్ని ఫామ్ ల్యాండ్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చి ఇవి టెన్ థౌజండ్ నుంచి maybe around twelve thousand per square yard, proper kind of డెవలప్మెంట్స్తో. అలాగే సదాశివపేట్ ప్రాంతంలో తీసుకుంటే ఆరూర్ ఈ ప్రాంతాల్లో square yard maybe around six thousand నుంచి టెన్ థౌజండ్ వరకు, డిపెండ్స్ ఆన్ లొకేషన్. ఈ బడ్జెట్లో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్రాపర్లీ డెవలప్డ్ ఫామ్ ల్యాండ్స్. మీరు వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేసుకోవటానికి అనుకూలంగా ఉండే ఫామ్ ల్యాండ్స్, లేకపోతే వీకెండ్ హోమ్ వాళ్ళే కన్స్ట్రక్ట్ చేసి ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు మూవ్ అయితే కంకోల్, ఆ ప్రాంతంలో కూడా few companies are doing very good farm lands అండి. కాన్సెప్ట్ బేస్డ్ ఫామ్ ల్యాండ్స్, ఒక డిజైనర్ డెవలప్మెంట్స్తో ముందుకు వస్తున్న ఫామ్ ల్యాండ్స్ ఆ ప్రాంతంలో ఉన్నాయి. సో ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, వీకెండ్స్ ఎక్కడికో వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తారు? మీ సైట్కే వెళ్ళొచ్చు. మీ సైట్లో ఉన్న గ్రీనరీలోనే మీ ఫ్యామిలీతో హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. ఇదొక ఫ్యాక్టర్. ప్లస్ ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. సి అండి, హెచ్ఎండిఏ ప్రాంతంలో ప్లాటింగ్ ప్రాజెక్ట్లో ప్లాట్ పర్చేజ్ చేస్తే స్మాల్ అమౌంట్ ఆఫ్ ప్లాట్, చిన్న ప్లాట్ మీకు వస్తుంది. సో అది రాంగ్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అని నేను చెప్పట్లేదు. బిగ్గర్ ల్యాండ్ పార్సల్స్ కావాలి అని కోరుకునే వాళ్ళకి farm land వైపు మూవ్ అవటం, అది లో బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ పర్చేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని లాకింగ్ పీరియడ్ మీరు ఎక్కువ కాలం పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే టూ ఇయర్స్లో త్రీ ఇయర్స్లో ల్యాండ్ ప్రైస్ పెరిగిపోతుంది అని కాకుండా నెక్స్ట్ జనరేషన్కి ఒక బిగ్ ల్యాండ్ పార్సెల్ ఇస్తున్నాము అనేది మైండ్లో పెట్టుకోగలిగితే ఇలాంటి ఫామ్ ల్యాండ్స్లో డెఫినెట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ జనరేషన్కి ఒక బిగ్ ల్యాండ్ పార్సిల్ మీరు పాస్ ఆన్ చేస్తున్నారు. ఇది ఒకసారి మీ మైండ్లో విజువలైజ్ చేసుకోండి. ఈ రోజు ఒకప్పుడు అండి ల్యాండ్ పర్చేజ్ చేయటం అంటే ఏకర్స్లో పర్చేజ్ చేయటం, స్లోగా ఏమైపోయింది, hundred square yards, two hundred square yards వచ్చేసింది. ఇప్పుడు ఎస్ఎఫ్టీకి వస్తూ ఉంది. హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ పర్చేజ్ చేస్తే ఎలా పర్చేజ్ చేస్తున్నాము? ఎస్ఎఫ్టీస్లో పర్చేజ్ చేస్తూ ఉన్నాం, ఎస్ఎఫ్టీస్లో ప్రైస్ క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నాం. అంటే after five years, after ten years మీ కిడ్స్కి ఒక బిగ్ ల్యాండ్ పార్సిల్ మీరు ఇవ్వగలిగారు అనుకోండి, six not five square yards కావచ్చు, ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కావచ్చు, ఈవెన్ అవకాశం ఉంటే హాఫ్ ఏకర్, వన్ ఏకర్ అలా ఇవ్వగలిగారు అనుకోండి, దాని వర్త్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దానికోసమే ఫామ్ ల్యాండ్స్. సో అలాంటి బట్ ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. లొకేషన్ కానీ రిమైనింగ్ చెక్ లిస్ట్ అంతా ప్రాపర్గా చూసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏం చెప్తారంటే అసలు ఫామ్ ల్యాండ్సే ఇల్లీగల్ అని. ఫామ్ ల్యాండ్స్ ఇల్లీగల్ అయితే గవర్నమెంట్ ఎలా రిజిస్టర్ చేస్తూ ఉంది? కొన్ని టర్మ్స్లో తీసుకుంటే ఇల్లీగల్. ఏవి స్మాలర్ ప్లాట్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ని కూడా farm land లాగా అమ్మటం, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ని కూడా farm land లాగా అమ్మటం, ఇది not farm land అని చెప్పొచ్చు. అది జీపీ లేఅవుట్ లాగా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. బట్ బిగ్గర్ ప్లాట్ సైజ్ ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ is clear అండి, నో ఇష్యూ. డెఫినెట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్ చేయకపోతే సంథింగ్ we are missing. నేను ఇదే చెప్తున్నాను. ఇప్పుడు మనం ల్యాండ్ అన్ని స్క్వేర్ యార్డ్స్లో క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నాం, ఎస్ఎఫ్టీలో క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నాం. పర్చేజ్ చేస్తే hundred square yards, two hundred square yards purchase చేస్తున్నాం. అదే ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఒక హాఫ్ ఏకర్ పర్చేజ్ చేసి నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ చేస్తే, సో జస్ట్ ఇమాజిన్ అండి. సో అందుకే ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి. అలాంటి ఫామ్ ల్యాండ్స్ గురించి డీటెయిల్స్ కావాలి. అలాగే మంచి లొకేషన్లో ఉన్న ఫామ్ ల్యాండ్స్ గురించి డీటెయిల్స్ కావాలి, పర్టికులర్గా ముంబై హైవేలో అంటే you can definitely reach out అండి. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight. Anyway, thank you, all the best.